ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, యేసయ్య ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉండాలని ప్రభుపక్షముగా మీ అందరికీ శుభములు కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రేమ ప్రతి ఒక్కరికి సహవాసం, కుటుంబములో సహవాసం, ఆరోగ్యములకు నెమ్మది సమాధానం ఇచ్చినట్లుగా ప్రభుపక్షముగా వందనాలు తెలియజేస్తున్నాను. మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా ముఖ్యముగా ఒక లైక్ వల్ల పది మంది చేరుతుంది, ఒక సబ్స్క్రైబ్ వల్ల పది మందికి చేరుతుంది. మీరు సపోర్టు వల్లనే పది మందికి చేరి మరి అన్న అనేక జన్మల పూర్వం బలపరచాలని, అనేక జన్మల పూర్వం మరి ప్రభుపక్షముగా నిలబడి అలా చక్కగా ఆశీస్సులు ఆయన మహిమలు పొందుకోవాలని ప్రార్థిస్తున్నాం. ప్రార్థన చేసిన వాళ్ళు మరి అలా అందరూ కూడా చక్కగా ఆత్మీయంగా మరి ఎన్నో విధానాలు బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రార్థనలోనూ ఏకీభవించిన అందరూ కూడా పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తాను. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచండి, సహాయం దయచండి ప్రభా. నీ చేసే ప్రార్థన. పరలోక తండ్రి నాయన, ఏ బిడ్డ నాయన జ్ఞానము లేక, ఏ బిడ్డ బలహీనతలు పడిపోతున్నారు, ఏ బిడ్డ అనారోగ్యం బాధపడుతున్నారు, ఏ కుటుంబంలో సమస్యలతో, ఏ కుటుంబంలో బాధతో, ఏ కుటుంబ అనారోగ్యంతో లేవనెత్తలేక, నీ సహాయము నీ సపోర్టు లేక అయ్యా ఎంతమందో నాయన చేతులారు ప్రభా నాయన ఎంతమంది ప్రభా కోల్పోయి ఉన్నారు తండ్రి. నాయన నీ బలహీను, నీ శక్తి, నీ మహిమలు కావాలని ప్రతి ఒక్కరు కుటుంబంలో లేవనెత్తండి, సాక్ష్య వాడికండి, సహాయం దయచండి. బహుధైర్యముతో పుట్టించినట్లుగా నాయన అది ప్రభా నాన్న నాయన ఎంతో ప్రభా శ్రమలు వచ్చినా, నాయన దుఃఖకాంతులో ఉన్న ఎవరైనా ప్రభా కుంగిపోయి ఉంటే ప్రభా వాళ్ళ మాటలు తొట్టెలకని ఆదుకోండి, నడిపించండి. బలహీనతలు ప్రభా బలపరచండి. పడిపోయిన ప్రభా నాయన గొప్ప కార్యం చేస్తాని నాయన చిన్న ప్రార్థన పరలోక సాక్షిగా నాయన ఈ ఈ విషయాల ప్రభా ఆయన మేలు చేస్తామని అయ్యా నాయన గొప్ప సాక్ష్యం నిలబెట్టుకుంటామని ఏ విషయం నమ్ముతున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. ఇక్కడ చిన్న మాట ఉంది, మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఏబు నాలుగు నాలుగో వచనంకు వెళ్తే అక్కడ మాట చూడండి. బలహీనమైన చేతులు బలపరచువాడువు, నీ మాటలు తొట్టిల్ల వారుకు ఆదుకొని ఉండను. నిజమే, అనేకులు బుద్ధి నేర్పించిన వాడు యేసుక్రీస్తే. బలహీనమైన చేతులు బలపరచువాడంట. అంటే మన చేతులు బల లేదు, చేతులు సాపి బలపరిచిన వాడు ఆయనే. నీ మాటలు తొట్టిల్లక ఆదుకుని ఉండను, కుంగిపోయిన వారికి మోకాలుగా కానీ నీవు బలపరుస్తావు. ఈ రోజుల్లో కుంగిపోయావా? అయితే మోకాళ్ళలో లేవనెత్తున్నావా?
నా ప్రభు అంటున్నాడు, నేను బుద్ధి నేర్పించిన వాడు, నువ్వు బలహీన పరిపోయినా బలపరుస్తాను అన్నాడు. ఇక్కడ చిన్న మాటలను చాలా చక్కని మాట ఉంది. ఎలీపక్షుడు అలాగ ప్రత్యక్షముగా ఆ సంగతును ఏలు ఎత్తి మాట్లాడంట వ్యవస్థముగా. ఎందుకని ఎవరైనా మరి అనేకులు చాలా చక్కగా నేర్పిస్తారు బుద్ధి. బలహీనతలో పడిపోయిన వాళ్ళకి వాళ్ళు బలపరిచి సేవకులుగా ఆదరించి ప్రేమిస్తారు. ఆ శ్రమలకు నువ్వు ముఖాముఖిగా క్రాంతిలో ఉంటావు. ఎవరైనా సరే మనం ప్రేమ చూపించడు, వాళ్ళ బలహీనతలు పడిపోయాడు, మనం దగ్గరికి వెళ్ళి ప్రేమతో పిలిచి వాళ్ళ శ్రమలను కలి కనుక్కొని ఆ శ్రమలు ప్రార్థించి దుఃఖకాంతులైన నువ్వు ఉండొద్దు, అది నీకు తలకగానే నీకు కనపరుస్తుంది, నీ భక్తి నీకు బైరు ధైర్యము పుట్టిస్తుందని చెప్పాలంట. ఎలాగండి? నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది, యథార్థమైన ప్రవర్తనైన దేవుడు ఉన్నాడు, నీ నిరీక్షణ ఒక ఆధారం కాదా? జ్ఞానమునకు చేసుకోవాలంట. ఎలాగండి? జ్ఞానం అంటే జ్ఞాపం చేసుకొని నిపరాధులైన ఒకడు ఎవడైనా ఎప్పుడైనా నశించనా, యథార్థ వస్తువులు ఎక్కడైనా నిర్మాణం. మరి యోబు గారు మరి యథార్థవంతులుగా ఆయన ఎన్ని బాధలు పడినా, కీడు ఎదురొచ్చినా, మరి సాతానుగాడు ఎన్నో రకాలుగా అటాక్స్ చేశాడు యోబు గారిని, ఎన్నో రకాల వింతలు చేశాడు, చాలా చాలా తగ్గించుకున్నాడు. ఎన్నో శ్రమలు, పక్కన కురుపులతోనే బాధపడిపోయి, వ్యాధులతోనే నలిగిపోయి, చూడలేక నిస్సహాయ స్థితి, ఎవరు పట్టించుకోలేని స్థితి, ఎవరు పట్టించుకోలేక శ్రమశులు. అలాగుంటే ప్రభు పక్షమే ఉన్నాడు. నా ప్రభువు నా దేవుడు నన్ను నా భక్తి ఎప్పటికైనా కలగచేస్తాడు, ఆయన ఎప్పటికైనా నాకు మేలు చేస్తాడు అని యోబు గారు మహోధైర్యముతో ఉన్నాడంట ఉండి. అంతేకాని ఆయన సాతాను కూడా ఎన్నాళ్ళు వాడుకున్నాడు వాడుకున్నాడు వాడికని అప్పుడు ఏం చేస్తారంటే సమస్యలతో సమస్యలతో ఉన్న ఆ యోబు గారు మరి దేవుడు చూసి, దేవుడు యోబు గారు ప్రార్థన చూసి, యోబు గారు విశ్వాసం చూసి, యథార్థమని ఆయన చూసి, ఆయన వ్యాధులన్నీ తొలగించి విడదీసి ఆయన ఆశీర్వదించాడు. ఎందుకని రెండంతలు ఆశీర్వదించాడు ఈ లోకములను. నువ్వు రెండంతలు మేలు చేసిన వాడు ఆయనే. ఇది బిడ్డరా యథార్థవంతంగా ఉండాలంట. జ్ఞాపకం చేసుకోండి. నిపరాధులు ఎవరైనా నశించినా, యథార్థవంతులు ఎక్కడైనా నిర్మించినా కీడుకు ఎత్తువాడుకు దాని కొయ్యదురు, దేవుడు ఓతక వారు నశించెదరు. ఆయన కోపానికి శాసనము వలన వారు లేకపోదురు. సింహ గర్జనకు క్రూరసింహములకు శబ్దమును విరిసిపోవును, కొదమ సింహములకు కోరులకు విరిగిపోవును.
ఎర లేకుండా అడవి సింహములకు, సింహం పిల్లలకు అలాగే సెల్ల దరిద్రక నా కో కోక ఒక రహస్యముగా తెలపండి. నా చెవులు ఒకరికి గుసగుసలాడగా అది నాకు వినబడుతుంది. గాఢ నిద్రలను మనుషులకు వచ్చే సమయమును రాత్రి కలలకు పుట్టి తలంపులు అది కలగను. భయముతో వణుకుతో అలాగే నాకు కలిగింది. అందువలన నా ఎముకలన్నీ కదిలెను. ఒకని శ్వాసముగా నా ముఖము కొట్టగా, నా శరీరమును రోదములకు పుట్టింపుగా అది నిలవడగా, దాని రూపముగా నేను గురుతులుగా పట్టలేక పోతున్నాను. ఒక రూపము నా కనులెదుట నున్నది. మెల్లదైన ఒక కంఠస్వరమును నేను వింటిది. ఎలనగా దేవుడి సన్నిధి ముద్దుతోలు నీతిమంతులు ఉన్నదా? తుమ్ము సృష్టించిన సన్నిధి నరుదు పవిత్రులకు ఆయన సేవకులకు నమ్మటలేదు. తన దూతల యందు లోపలగా కనబరుస్తున్నాడు. జిగట వంటి ఊటలను నివసించిన మట్టిలో పుట్టిన వారి యందు చిమ్మట సితకపోనట్లు సితకపోను ఎంతనుకు ఎన్నికొంతను. ఉదయముకు మొదలుకొని సాయంత్రములకు ఉండి వారికి బద్దలైపోదురు. ఎన్నిక లేని వారైన సదాకాలమును నాశనమై ఉందరు. వారికి దే దేవదారులకు తెగంపడదు. వారు బుద్ధి కలిగే మృతి నొందరు. అలాగనే జరుగుతున్న కదా అని ఈ వాక్యం రాయబడింది. ప్రియం బిడ్డలారా, ప్రియమైన పిల్లలారా, దేవుడి కృప మీకు అందరికీ ఉండాలని ఈ వాక్యం ద్వారాగా వ్రాయబడింది. నా చెవి ఒక్కడకు గుసగుసలాడుతుంది, అది నాకు వినబడింది. గాఢ నిద్రలకు మనుషులకు వచ్చు సమయమున రాత్రి కలలకు పుట్టిన తలంపులు అది నాకు కలిగినది. భయమును వణుకుతూ నాకు కలిగినది. అందువలన నా ఎముకలను కదిలించినది. ఒక విశ్వాసముతో నా ముఖము కొట్టగా నా శరీరమునకు రోమములకు పులిగించింది. అది నిలవడగా అది రూపముగా పుట్టింది. ఒక రూపము నా కన్ను ఎదుట నున్నది. మేలైన ఒక కంఠస్వరము నేను విట్టిది. ఏలనగా దేవుడి సన్నిధిలో ముష్టుడిగా నీతిమంతుడి దన తుమ్ము సృష్టించిన సన్నిధి నరులకు పవిత్రమన. ఆయన తన సేవకులకు నమ్మటలేదు, తన దూతలకు లోకములకు కనుగొంటున్నాడు. జిగటక వంటి ఎడ్లను నివసించిన వాడు ఎందు, మట్టిలకు పుట్టిన వారు ఎందు చెమ్మట సిద్ధికిపోనట్లు సిద్ధికిపోయిన వారు ఎందును ఎన్ని కనుక్కుంటును. ఉదయమ మొదలుకొని సాయంత్రం వరకు ఉండి వారు బద్దలైపోదురు. ఎన్నిక లేని వారే సదాకాలము నాశనమై ఉందురు. వాడి డేరద్రుడుకు తెగపడుదురు. వారి బుద్ధి కలిగి ముట్టినందరు. అలాగనే జరుగుతున్న కదా. నీవు మొరలికి వెడల నీకు ఉత్తరించిన వాడువు. పరిశుద్ధ దూతలకు ఏవది తట్టుకు తిరుగుదవు. దౌర్భాగ్యముల గూర్చి ఏడుచుటకు మూడులకు సేతు. బుద్ధి లేనుకు ఆయుస్సు వలన చచ్చుదురు. మూర్ఖులకు నెరవేర్చే వరకు నేను చూస్తున్నాను. ఆయన తోడుకు అతని నివాస స్థలములకు శాపగ్రస్తులు. అతడికి పిల్లలకు సంగిష్టంగా దొరికి కానీ ఉండవు. గుమ్మములోను మరి నలిగిపోదురు, వారి విడిపింప ఎవరు లేడు. ఆకలి కొని వరకు అతనికి పంటను తినివేయుదురు. ముళ్ళను చెట్లను నుండి వారికి దారి తీసుకొందరు. బోనులు వారి ఆస్తుల కొరకు దా కాసుకొందరు. శ్రమలకు ధూళుల నుండి పుట్టెను, బాధ భూముల నుండి మెలుపులు. నిప్పు రవ్వల పైకి ఎరిగినట్లే నరులకు శ్రమ భవనముకున్నట్లే పుట్టిస్తున్నారు. అయితే దేవుని నేను దేవుని ఆశ్రయిస్తున్నాను, నా దేవుడికి నా వాక్యములకు అప్పగిస్తాను. ఆయన పరిశోధించిన జాలని మహాకార్యము లెక్కలేనంత అద్భుత క్రియలను చేసిన వాడు. ఆయన భూమి మీద వర్షమును కురిపిస్తున్నాడు, పొలముల మీద నీళ్లు ప్రవేశిస్తున్నాడు. ప్రియమిట్లరా, మన దేవుని యందు నిలకడగా ఉండాలంట. దేవుని యందును వాక్యము ద్వారాగా పరిశోధక మహాకార్యము చేసే అద్భుత కార్యం చేసేగా ప్రార్థన ఉండాలి. మరి యోబు గారు కూడా చక్కగా ఆత్మీయంగా ఉండి దేవుడి మీద ఉండి దేవుడి క్రియలు ఎరిగినట్లుగా చాలా చక్కగా ప్రవర్తన నడుపుతున్నవారు. ఈ విషయం మనందరూ తెలుసుకోవాలి. ప్రేమ బిడ్డలారా, మనం దేవుని యందు విశ్వాసిస్తున్నామా? దేవుడి మార్గంలో నడుస్తున్నామా? ఏ రకంగా నడుస్తున్నాం? యోబు గారు శ్రమలు వచ్చినాయని మనకు శ్రమలు పడుతున్నాం అంతేకాదు అనుకుంటాం. కానీ యోబు గారు నీతిమంతుడు, యథార్థమంతుడిగా ప్రవర్తన ద్వారాగా ఉండి దేవునికి భయభక్తి కలిగి ఉన్నాడు. ఈ రోజుల్లో మన శ్రమలు వచ్చినాయని, బాధలు వచ్చేసాయని చింతిస్తున్నామని, దేనికి చింతిస్తున్నావు? దేనికి చింతించబడుతుంది? చింత ఇవ్వద్దు దేవుడి మీద. ఆయన ప్రవర్తన ఏంటో కనిపెట్టుకో, నీ రహదారి ఏంటో, నువ్వు ఎలాగుంటున్నావు. మనం అటు ఇటు తిరగకుండానే నువ్వు నిబ్బరముగా ఉండి ధైర్యముగా ఉండి నీ సహాయం ఇచ్చే దేవుడు ఆయన కృప ఉన్నాడని నువ్వు ఎక్కడ ఏ కళ కళలో కంటున్నావు, ఏ తలంపులు ఉంటున్నావు, నీ ఎముకలను ఎలా కదిలిపోతున్నాయో తెలియదు. కానీ ఒక శ్వాసన మంది నీ ముఖము కొట్టగా ఆయన శరీరమునకు రోదములకు నిబ్రముగా రూపకల్పముగా ఉంటాయట. రూపము నీ ముఖము రూపం కలపముగా చేస్తాడంట, గొప్ప సంగతులు చేస్తాను ఆయన. మరి ఇలాగే గొప్ప సంగతులు చేశారు యోబు గారు. అనేక బిడ్డల కోసం మరి బిడ్డల ఒక కుటుంబంలో పాడైపోయినా కానీ ప్రార్థన మటు ఊర్లేదు. ప్రార్థన ఆయన చిత్త నెరవేర్చే వరకు, దేవుని కనిపెట్టే వరకు, దేవుని కనిపెట్టి ఎరిగినట్లుగా శ్రమలు వచ్చినా సరే ఆయన ప్రార్థన ఎడవలేదు. ప్రార్థనతో జయించాడు. ప్రార్థన దేవుడు అంగీకరించుకుని యోబు గారిని కూడా రెండంతలు ఆశ్చర్యించారు. ఈ ఆకలి రాయబడింది. బిడ్డలారా, ఈ విషయం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మరి యోబు గారు రాసిన పత్రికలను భక్తి ధైర్యం ఉండాలంట. నీకు భక్తి ఉందా? ధైర్యముగా పోరాడు. నీకు విశ్వాసం ఉందా? ఆ విశ్వాసమును పోగొట్టుకోకు, ధైర్యము నడు. యేసుక్రీస్తు అని ఆయన సహవాసమని ఎదుగునట్లుగా నడు. సింహము గర్జములే కోర సింహముల శబ్దములు నిలిచిపోయినా ఎన్ని ఉన్నా కానీ దేవుడు మాత్రం నీ పక్షముగా ఆయన సింహాసనములు ఉన్న ఉన్నాడని మనం తెలుసుకోవాలి. ప్రియమిట్లరా, మరి మన ఏదైనా దేవుడికి ఇచ్చనే రహస్యముగా ప్రార్థించు. నా తండ్రి చిత్తము నెరవేర్చే వరకు రహస్యముగా ఆయన కనిపెట్టి ఉండు. ఈ విషయాలు నువ్వు తెలుసుకోవాలని ప్రభుపక్షముగా వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చిన ప్రభా, సహాయం తెచ్చండి, ఆశ్రయించండి ప్రభా. నాయన ఎవరో ప్రభా ఆరోగ్యముతో, బలహీనతలతో, స్వస్థపరచ లేక, ఆయా ప్రార్థనల ప్రభా నాయన సమాధానం లేక, ఐక్యత లేక విశ్వాసముతో నడిపించే విధానం బట్టి ప్రార్థిస్తాం. నీ అమూల్యమైన చిత్తముతో, నీ అమూల్యమైన ఇష్టలుగా, నీ అమూల్యమైన ఆశీస్సులుగా నడిపించే గొప్ప రక్షణ సంగతులు దర్శించిన ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. నీ కనికరం సమాధానం ఇచ్చేట్లుగా దర్శించండి ప్రభా. మేలు చేసేవాడా, మేలు ఆదరించేవాడా, నడిపించేవాడా, గొప్ప సంగతుల ప్రభా నడిపించే గొప్ప వరాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయనా. నువ్వు ఉన్నావని సేవించేవాడు, ఆదరించేవాడు, గొప్ప సంగతుల ప్రభా దర్శించండి ప్రభా. అనేక బిడ్డలకు ప్రభా ప్రార్థిస్తున్నా తండ్రి. నేను అయా గర్భదేశంలో ఉన్న ప్రభా ప్రతి ఒక్కరు సహోదరులందరూ దీవించి ఆశ్రయించండి నాయన. ఇండియా వాళ్ళు ఉన్న ప్రభా సహోదరులని ప్రభా, తెలుగు రెండు రాష్ట్రాలు ఉన్న సహోదరులని, ఆయా జాబు ఉన్న వాళ్ళు, జాబు లేని వాళ్ళందరూ దీవించి ఆశ్రయించండి. ప్రయాణం అంతట్లో తోడుగునండి. చిన్న బిడ్డల స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. యవన కాలములో ఉన్న ఆయా స్టూడెంట్స్ ఎగ్జామ్స్ కోసం పరణ అలాగే జాబుల కొరకు ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీకు మంచి కార్యములు ఇచ్చేవాడా, ఆదరించేవాడా నాయన. అయా నాయన, వాళ్ళ ప్రభా ఏమి కష్టపడుతున్నారో, ఏమి శ్రమలు పడుతున్నారో దాన్ని ఊహించే దానికంటే గొప్ప సంగతులు నెరవేర్చే వరకు నాయన మంచి మేలు చేయమని సహాయం అందించమని అడుగుతున్నాను తండ్రి. నీ ఇష్టలుగా నీ చిత్తముగా నెరవేర్చే వరకు గొప్ప సంగతులు దయచేయండి ప్రభా. నాయన నీకు వందనాలు తండ్రి ప్రభా. రోగులతో బాధపడిన ప్రభా, బీపీ, షుగర్ వ్యాధులతో, కిడ్నీ నొప్పులతో, లివర్ నొప్పులతో బాధపడే ప్రభా అనేక బిడ్డలకు రక్షణ దయచేసి సహాయం చేసి ఆశీర్వదించిన ప్రభా. నీ చిత్త నెరవేర్చటకు గొప్ప సంగతులు దర్శించమని మేలు చేయమని యేసునామమున తండ్రి, ఆమేన్.